Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రైతులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న 'రైతు భరోసా' పథకం అమలుకు రేవంత్ సర్కార్ జనవరి ఇరవై ఆరు ముహూర్తం ఖరారు చేసిన విషయం తెలిసిందే. అదేవిధంగా పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలను సర్కార్ ఈ నెల పన్నెండున విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాను పక్కాగా అమలు చేసేందుకు సర్కార్ పక్కాగా ప్రణాళిక రూపొందించింది. వర్షాకాలంలో సాగైన భూమి వివరాలను వ్యవసాయ శాఖ నుంచి ప్రభుత్వం తెప్పించుకుంది. దాదాపు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగైనట్లుగా వ్యవసాయ శాఖ అధికారులు సర్కార్కు నివేదికను అందజేశారు. ఆ శాఖ గణాంకాలను ప్రామాణికంగా తీసుకొని 'రైతు భరోసా' నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయాలని భావించిన ప్రభుత్వం అందుకు అవసరమైన నిధులను సిద్ధం చేసింది. అయితే సాగుకు యోగ్యమైన భూమి కూడా ఇంతకు మించి ఉండే అవకాశం లేదని అంచనా వేస్తున్న ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేందుకు సన్నద్ధమవుతుంది. దాదాపు మూడు లక్షల ఎకరాలకు పైగా భూములు సాగుకు యోగ్యం కావని తేల్చిన అధికారులు వాటి సర్వే నంబర్లను కూడా బ్లాక్ చేశారు. ఈ మేరకు ఎకరాకు ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. రైతు భరోసా అమలుతో ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల నిధులు అవసరమవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. రైతు భరోసా మార్గదర్శకాలు. రైతు భరోసా పథకం కింద ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేల పంట పెట్టుబడి సాయం అందించనున్నారు. వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందనుంది. ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగించాలి. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులే. ఆర్బీఐ నిర్వహించే డీబీటీ పద్ధతిలో రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారు. ఎన్ఐసి హైదరాబాద్ IT భాగస్వామిగా రైతు భరోసా ఆపరేషన్స్ను నిర్వహించనున్నారు.